Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి అయితే మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది కదా. సో నిన్న CM Revanth Reddy గారు, సో దాని ప్రకారంగా చూసుకుంటే మనకైతే నిన్న rythu bharosa సంబంధించిన అలాగే రైతు రుణమాఫీ గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో రైతు రుణమాఫీ గురించి అయితే నిన్నటి నుంచి అయితే ₹1,00,000 రుణమాఫీ అయితే ఇస్తున్నామని చెప్పారు కదా. సో ఎంతమందికి వచ్చింది, అలాగే మళ్ళీ ఎప్పటి నుంచి ఇస్తారని పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మీరైతే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మీలో ఎవరైనా రైతులు ఉంటే మాత్రం వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి మీరు సపోర్ట్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది మీ తోటి రైతులు కూడా వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా అయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. సో మనకైతే నిన్నటి నుంచి వచ్చేసి అయితే రైతు రుణమాఫీ గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నిన్న ప్రెస్ మీట్లు మాట్లాడడం అయితే జరిగింది. దాంతోపాటు Revanth Reddy సార్ నిన్న చాలా వరకు అయితే ₹1,00,000 వరకు అయితే రుణమాఫీ అయితే చేశామని చెప్తున్నారు కదా. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కటి మీకు అయితే చెప్తాను. ఒకవేళ మీకు రైతు రుణమాఫీ కాలేదనుకుంటే మాత్రం ఒక్కసారి మీకు ఏమేమి చేయాలో మీకు ఆ పనులు కూడా చెప్తాను, అవి కూడా మీరైతే చేసుకోండి. గతంలో వచ్చేసి అయితే ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే ₹1,00,000 రుణమాఫీ అయితే చేసింది, ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈసారి వచ్చేసి ఎలక్షన్ ముందు కొన్ని హామీలు ఇచ్చింది కదా, అదే హామీల ప్రకారంగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకి 2 లక్షల రుణమాఫీ, దాంతోపాటు rythu bharosa కింద వచ్చేసి మనకి ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తా అని చెప్పడం జరిగింది కదా. సో నిన్నటి నుంచి మనకి రైతు రుణమాఫీ పథకం కింద వచ్చేసి ప్రారంభం అయితే చేశారు. రైతులకి వాళ్ళ ఖాతాలో నమోదు డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. సో దాని గురించి అయితే మాట్లాడదాం. సో నిన్న చూసుకుంటే మాత్రం అందరు రైతులతో అలాగే దాదాపు అన్ని జిల్లాలుగా వచ్చేసి వ్యవసాయం నుంచి అయితే ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో అన్ని కేంద్రంలో మనకి వాళ్ళు ఏర్పాటు చేసిన ఉన్నాయి కదా సిస్టమ్స్, అక్కడ నుంచి అందరైతే మాట్లాడడం అయితే జరిగింది నిన్న వీడియో కాన్ఫరెన్స్లో. దాంట్లో ఏమంటున్నారంటే రైతులు దాదాపు నిన్నటి నుంచి అయితే మనకైతే ₹1,00,000 రుణమాఫీ అయితే అవుతుంది అని చెప్తున్నారు. దాదాపు అయితే నిన్నైతే అంత అయితే అవ్వలేదు, దాదాపు చాలా అంటే చాలా తక్కువ మొత్తంలో అయింది. సో ఈ రోజున చూసుకుంటే మాత్రం ఈ రోజున అయితే కొంచెం తక్కువ అయితే అవుతుంది. సో ఒకవేళ మీకు రైతు రుణమాఫీ దానికి సంబంధించిన ఇంకా మీకు రేషన్ కార్డు ఉండాలా లేదా మీకైతే డౌట్ అయితే ఉండవచ్చు, ఒకే రేషన్ కార్డు పైన ఎంతమందికి ఇస్తారనేది అది కూడా మీకైతే చెప్తాం. మనకి రేషన్ కార్డు ఉన్నా లేకున్నా సరే మనకైతే రైతు రుణమాఫీ అయితే కంపల్సరీ అయిపోతుంది అని నిన్న స్పష్టంగా అయితే CM Revanth Reddy సార్ అయితే చెప్పడం అయితే జరిగింది. రేషన్ కార్డుకి దీనికి దానికి లింకులు ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి, చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నాం జరుగుతుంది. సో అలా కాకుండా మనకైతే రేషన్ కార్డు ఉన్నా లేకున్నా రైతులకి రుణమాఫీ అయితే చేస్తామని చెప్పారు. సో నిన్నటి నుంచి వచ్చేసి మనకి ప్రారంభమైంది కదా రైతు రుణమాఫీ. సో ఈ రోజు కూడా అయితే చాలా వరకు అయితే అవుతుంది. ఒకవేళ మీకు అవ్వలేదు అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ వెళ్ళి ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి, మీ స్టేట్మెంట్ అనేది చూడండి. మీరు బ్యాంకులో కంపల్సరీ మీరు మన పాస్ పుస్తకం పెట్టి లోన్ తీసుకుంటే అది మాత్రం కంపల్సరీ రుణమాఫీ అయితే అయిపోతుంది. దాంతోపాటు మనకి గోల్డ్ లోన్ పైన ఎవరైనా తీసుకుంటారో వాటి కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో మనకి దాదాపు అయితే నిన్న నుంచి అయితే రైతు రుణమాఫీ అయితే అవుతుంది. సో మనకైతే రైతు రుణమాఫీ అయితే 2 లక్షల రూపాయలు ఒక ఇంటికి అయితే చేయడం అయితే జరుగుతుంది ప్రతిసారి ప్రభుత్వం. మనకి మళ్ళీ వచ్చేసి rythu bharosa ఎప్పుడు ఇస్తారంటే రైతు రుణమాఫీ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో దాని తర్వాత నుంచి అయితే rythu bharosa సంబంధించిన డబ్బులన్నీ రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపు వచ్చేసి మనకి రాహుల్ గాంధీ అలాగే మనకైతే రేవంత్ రెడ్డి ఏం మాట ఇచ్చారో అదే మాట ప్రకారంగా వచ్చేసి రైతులకైతే రైతు రుణమాఫీ అయితే చేస్తున్నారు. సో ముందు కూడా మనకి రైతు చెప్పిన పథకాలు అన్నీ అమలు అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. సో ఒకవేళ అయితే మాత్రం చాలా వరకు హ్యాపీ. ఇప్పటికైతే చాలా పథకాలు చెప్పారు కదా, అదే విధంగా అయితే చేసుకుంటూ వస్తుంది ఈసారి ప్రభుత్వము. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు ఏ విధంగా తేడా ఉందో కింద కామెంట్లు అయితే చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం వీడియోని ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి.